అనాదిగా వస్తున్న భక్తుల ఆచార వ్యవహారాలకు, వారి మనోభావాలకు సిసలైన ప్రతిబింబమే పడమర వీధి జాతర మహాక్రతువని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అభివర్ణించారు. ఏలూరు పడమర వీధి జాతర మహోత్సవానికి సంబంధించి ముడుపు కట్టే తొలి ఘట్టాన్ని స్థానిక వంగాయగూడెం సెంటర్లో వేంచేసి ఉన్న శ్రీ ఆది మహాలక్ష్మమ్మ ఆలయం వద్ద అంగరంగ వైభవంగా నిర్వహించారు. డప్పు వాయిద్యాలు, చిత్ర విచిత్ర వేషధారణల నడుమ ప్రారంభమైన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే బడేటి చంటి, మీనా దంపతులు అమ్మవారికి ముడుపు కట్టే క్రతువును పూర్తి చేశారు. ఈ సందర్భంగా పంబల రామారావు అమ్మవారి కథ చెప్పి ఆహుతుల్ని విశేషంగా ఆకట్టుకున్నారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమానికి హాజరు కావడంతో ఆ ప్రాంతంలో జాతర వాతావరణం నెలకొంది. అనంతరం అక్కడే భక్తులను ఉద్దేశించి ఎమ్మెల్యే బడేటి చంటి ప్రసంగించారు. 150 ఏళ్ల ఘన చరిత్ర కలిగిన హేలాపురి నగరంలో పడమర వీధి జాతర తొలి నుండి ప్రత్యేకంగా నిలుస్తూ వచ్చిందన్నారు. ఇదంతా అమ్మవారి ఆశీర్వాద ఫలితంగానే సాధ్యమైందని పేర్కొన్నారు. ఈసారి ఎమ్మెల్యే హోదాలో జాతరలో పాల్గొనే అవకాశం దక్కడం అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. ఏ ప్రాంతానికి ఆ ప్రాంతంలో స్వేచ్ఛాయుత వాతావరణంలో జాతరలు నిర్వహించుకోవచ్చునని, కాకుంటే కొందరు కుట్రదారుల ప్రవేశంతో ఎంతో భక్తి శ్రద్ధలతో జరిగే మహోత్సవంలో విషం చిమ్మే అవకాశం లేకపోలేదని మండిపడ్డారు. అటువంటి వారికి అవకాశం లేకుండా కేవలం భక్తి ప్రపత్తులతో నిర్వహించే వారికి మాత్రమే కమిటీల్లో పెద్దపీట వేశారన్న ఎమ్మెల్యే అటువంటి కుట్రదారుల విష ప్రచారాలను ప్రజలు, భక్తులే తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. ఈసారి దక్షిణపు వీధి స్థానికుల కోరిక మేరకు ఆ ప్రాంతంలో కూడా జాతర నిర్వహించుకునేందుకు అవకాశం కల్పించినట్లు ఆయన పేర్కొన్నారు. అలాగే జాతరలలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా జాతర కమిటీల సభ్యులు ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు. ఈ విషయంలో అందరినీ కలుపుకుంటూ కమిటీ సభ్యులు ముందుకెళ్లాలని ఆయన హితవు పలికారు. RTC Vijayawada zone 2 chairman Reddy Appalanaidu మాట్లాడుతూ గడిచిన జాతర కంటే ఈసారి మరింత ఘనంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఏలూరు నగర మేయర్ షేక్ నూర్జహాన్ మాట్లాడుతూ సంప్రదాయాన్ని నిలబెడుతూ చేస్తున్న జాతరలో అందరూ భక్తి శ్రద్ధలతో పాల్గొనాలని, కమిటీ సభ్యులు అందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలని సూచించారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే బడేటి బుజ్జి సతీమణి బడేటి రేణుక, ఇడా chairman Peddaboina Sivaprasad, AMC chairman Mamillapalli Parthasarathy, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, టీడీపీ సీనియర్ నాయకులు చల్లా సత్యవరప్రసాద్, బెల్లపుకొండ కిషోర్, బీజేపీ జిల్లా అధ్యక్షులు చౌటుపల్లి విక్రమ్ కిషోర్, పడమర వీధి జాతర కమిటీ గౌరవ అధ్యక్షులు చోడే వెంకటరత్నం, అధ్యక్షులు చోడే బాలు, ప్రధాన కార్యదర్శి మధ్యాహ్నపు రామకృష్ణదాసు, కోశాధికారి బత్తుల వెంకటేశ్వరరావు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
సర్వమంగళి నేనే, బెజవాడ దుర్గమ్మ, తెలంగాణ ఎల్లమ్మ, నిడదోలు సత్యమ్మ నేనే. ఏ అల్లూరు కల్లూరు వాలేరు సీలేరు అన్నూళ్ళ దేవతను నేనే. మీ బాధలను తీర్చి మీ కోర్కెలు ఈడేర్చి అలరించి పాలించు అమ్మోరు నేనే.
దండాలు దండాలు అమ్మోరు తల్లో, శతకోటి దండాలు మాయమ్మ తల్లో.
పాదులేని తీగకు పందిరేసిన తల్లివి, మోడు బారిన రెమ్మకు పూలు తొడిగిన అమ్మవి, ఆపదలు పోగొట్టి కాపురం నిలబెట్టి కరుణించి కాపాడినావు. అరుదైన వరములను అనుకోని శుభములను నా బ్రతుకుపై చల్లినావు. ఇలాగే నీ అంటే ఎప్పటికీ నాకుంటే లోకంలో సుఖమంతా నాకే వశమవుతుంది.
దండాలు దండాలు అమ్మోరు తల్లో, శతకోటి దండాలు మాయమ్మ తల్లో, కరుణించి మమ్మేలు అమ్మోరు తల్లో, చల్లగా ఏలుకో మాయమ్మ తల్లో. మాయమర్మ మెరగనోళ్ళ మట్టి విసిగి బతికెటోళ్ళం,
ఊరి దేవతైన నిన్నే ఊపిరిగా కొలిసెటోళ్ళ గండవరం నెయ్యి పోసి గారెలుండి తెచ్చినాము.
బుజ్జుముండ కళ్ళు కుండ నెట్టబెట్టుకొచ్చినాము. దండాలు దండాలు అమ్మోరు తల్లో, శతకోటి దండాలు మాయమ్మ తల్లో, పొట్టేళ్ళు తెచ్చాము అమ్మోరు తల్లో, పొంగళ్ళు పెట్టాము మాయమ్మ తల్లో, ఆరగించి మమ్మేలు అమ్మోరు తల్లో.
విశిష్ట చరిత్ర కలిగిన 150 ఏళ్ల ఏలూరు పడమర వీధి అమ్మవారి జాతర సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన అతిరథ మహారథులకు, యావత్ మంది ప్రజానీకానికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నా. మరి పడమర వీధి జాతర అంటే రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా కూడా, ఎందుకంటే మన ఏలూరు నుంచి దేశవ్యాప్తంగా అనేక మంది కూడా అనేక చోట్లకి వెళ్ళారు ఈ 150 ఏళ్ళు. అందరికీ కూడా ఇక్కడ జాతర జరుగుతుంది అంటే అది ఒక పండుగ వాతావరణం. దానికి సంబంధించి 7 సంవత్సరాల తర్వాత ఏదైతే ఈ రోజున ముడుపు కార్యక్రమం మరి జరుగుతుందో, ఈ సందర్భంగా ఏలూరు ప్రజానీకాన్ని అందరికీ కూడా అభినందనలు తెలుపుతూ అమ్మవారి యొక్క ఆశీస్సులు ఈ విధంగా ఉండబట్టే మన ఏలూరు చరిత్ర ఇవాళ కూడా ఈ విధంగా మిగిలి ఉందంటే అమ్మవారి గారి చరిత్ర వల్లే. అమ్మవారు ఏదైతే ఏలూరు ప్రజానీకం మీద ఆశీర్వాదం ఇచ్చిందో మంచి గెలవాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించి మరి కూటమి నాయకులతో మంచి చేయించడానికి ప్రతి విషయంలో కూడా కూటమి నాయకులు ఒక శ్రద్ధతో ప్రతి కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా మీడియా ముందు ఒక విషయం కూడా చెప్పాలి. పడమర వీధికి తూర్పు వీధికి ఒక విశిష్టతను జాతర చేసుకోవడానికి కొన్ని 150 ఏళ్ల చరిత్రలో అందరూ కలిపి ఒకటి చేసుకుంటున్నప్పుడు వాళ్ళని రెండుగా ఇచ్చేసి వాళ్ళిద్దరిని కూడా కూర్చోబెట్టి పడమర వీధి తూర్పు వీధి చేశారు. ఆ తూర్పు వీధిలో భాగంగానే మేము కూడా పవర్పేటలో తంగిలిమూడిలో ఇక్కడంతా కూడా చేసుకున్నాం. దక్షిణ వీధి వారు నా దగ్గరికి వచ్చి మేము కూడా చేసుకుంటామంటే చేసుకోండి పర్వాలేదు ఎవరు అని చెప్పి అందరినీ కలుపుకెళ్ళాలి, ప్రతి కులస్తుని అందులో కలుపుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు కూడా మరి నా దగ్గర ముందు పెట్టుంటే నేను కూడా వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి మాట్లాడటం జరిగింది. మళ్ళీ రేపు 7 సంవత్సరాల తర్వాత జరిగేటప్పుడు తప్పనిసరిగా అందరం కూర్చుంటాం, పెద్దలందరూ కూడా కూర్చుంటాం. టైం బోల్ అంత కాబట్టి అమ్మవారి జాతర అనేది ఏలూరు మనోభావాలకు సంబంధించింది. ఎందుకంటే ఒక ఆచారం ప్రకారం నేను నిన్న కూడా ఏదో ఒక మూఢనమ్మకం అన్నానంటే దాన్ని కూడా ప్రచారం చేశారు వాళ్ళు పొద్దున్నే న్యూస్ డెస్క్ లో పెట్టారు. ఎందుకంటే ఒక ఆచారం ప్రకారం అమ్మవారిని ఏదైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నారో వాళ్ళకి ఆ కోరికలు తీరి ఇవాళ కూడా అందరం కూడా మనం ఆయురారోగ్యాలతో ఉన్నామంటే ఏలూరు అమ్మవారి యొక్క దయ వల్లే. ఏలూరు చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఈ జాతర జరిగేటట్టుగా ప్రజలందరూ కూడా సహకరించాలని సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ ఒక్కరు కమిటీ వారందరూ కూడా చెప్తున్నా, ఎటువంటి చిన్న చిన్న జరిగినా సరే తప్పనిసరిగా అది అక్కడికక్కడే ఖండించి దీన్ని దిగ్విజయం చేయవలసిన బాధ్యతను కమిటీ వారు కూడా తీసుకోవాలని సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ జాతర మహోత్సవం సందర్భంగా ప్రారంభం సందర్భంగా ఏలూరు నగర ప్రజలందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ 7 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటటువంటి ఈ అమ్మవారి జాతరని ఏలూరు నగర ప్రజలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో కొలిసి ఆ తల్లి ఆశీస్సులు ప్రతి ఒక్కరు కూడా పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 150 సంవత్సరాలకి ఒకసారి వచ్చేటటువంటి ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ఏలూరు గంగానమ్మ పడమర వీధి గంగానమ్మ జాతర అంటే ఒక గుర్తింపు ఉన్నటువంటి మహోత్సవం. మరి ఈ యొక్క జాతరలో మరి 100 రోజుల పాటు కూడా ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా అందరూ పాల్గొని ఈ అమ్మవారి జాతర మహోత్సవాన్ని విజయవంతంగా మరి ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలు కొలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ జాతర కమిటీ అధ్యక్షులుగా మరి బాలు గారు ఆధ్వర్యంలో మరి చక్కగా నిర్వహించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే గత 30 సంవత్సరాల నుంచి కూడా దాదాపుగా 1995 దగ్గర నుంచి 5 జాతర కమిటీకి అధ్యక్షులుగా చోడ వెంకటరత్నం గారు మరి ఎంతో చక్కగా విజయవంతంగా మరి వారి సలహాలు సూచనలతో మరి వారి అబ్బాయి బాలు గారు అధ్యక్షులుగా ఈ జాతర కమిటీని మరి అందరూ కూడా చక్కగా ఈ జాతర జరిగే విధంగా కోరుకోవాలని కోరుకుంటూ అందరికీ ఈరోజు ఈ జాతర మహోత్సవం ప్రారంభం ముడుపు కట్టే కార్యక్రమంలో మేము పాల్గొనటం, గౌరవ శాసనసభ్యుల వారు అలాగే మేమందరం కూడా పాల్గొనటం చాలా సంతోషం. మరి మా అందరి సహకారం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మనిషికి కూడా ఆధ్యాత్మిక చింతన కావాలి, మనసు ప్రశాంతం కావాలి, మనం ఉన్నటువంటి ప్రాంతం బాగుండాలి అనేటువంటి లక్ష్యంతో మరి దాదాపు ఈ రోజు మొదలుకొని ఫిబ్రవరి 2వ తారీఖు వరకు జరిగేటువంటి ఈ యొక్క జాతర మహోత్సవంలో ఏలూరు నియోజకవర్గ ప్రజలందరూ భాగస్వామ్యంతో, అందరి యొక్క సహకారంతో, ప్రధానంగా ఎమ్మెల్యే గారి యొక్క ఆర్గనైజేషన్లో సహకారంతో ఘనంగా జరగాలని మరి ఫిబ్రవరి 2వ తారీఖు వరకు కూడా ఏలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు, అధికారులు అందరూ కూడా సహకరించి ఈ యొక్క జాతర కార్యక్రమాన్ని అమ్మవారిని తీసుకొచ్చి మరి ఈ రోజు ఉదయం స్థానం ఇప్పుడే ముడుపు కట్టినటువంటి పరిస్థితి. మరి అంచెల వారికి కార్యక్రమాలన్నీ కూడా విజయవంతమై అమ్మవారి యొక్క కరుణా కటాక్షం అనుగ్రహం ఏలూరు నియోజకవర్గ ప్రజలందరి పైన, మరి ముఖ్యంగా ఎమ్మెల్యే గారి పైన, మరి మేయర్ గారు పరిపాలన చేసేటువంటి ప్రజాప్రతినిధులందరి పైన, ముఖ్యంగా ఈ యొక్క కమిటీకి మంచి సహనాన్ని, మంచి ఆరోగ్యాన్ని, ఆలోచనని, ప్రణాళికని ఇచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా అమ్మవారి యొక్క కరుణా కటాక్షం అనుగ్రహం వారి పైన ఉండాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.